సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. ఆఫీస్ కార్లను సొంత కార్యకలాపాలకు వినియోగించని అధికారులు, రాజకీయ నాయకులు ఒకప్పుడు ఉండేవారు. ఇప్పుడు అలా కాదు. ప్రభుత్వ ఖజానాను కూడా పార్టీ కార్యకలాపాలకు వాడుకుంటున్న గనులు బయలుదేరేశారు. ప్రజాధనాన్ని సొంత పార్టీ వ్యవహారాలకు వినియోగించుకునే హక్కు ఎక్కడిది? అధికారం ఇచ్చింది పాలించడానికి, సొంత వ్యవహారాలకు చక్కబెట్టడానికి కాదు. అదే గత ప్రభుత్వ హయాంలో జరిగిందనే విమర్శలు వస్తున్నాయి. అదే నిజమైతే తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరికలు బలంగా వినిపిస్తున్నాయి. అదంతా ఎలా బయటకు వచ్చాయంటే, ఒకే ఒక్క ఏడాదిలో 1800 కోట్లకు పైగా ప్రజాధనాన్ని సోషల్ మీడియా ప్రచారానికి ఖర్చు పెట్టినట్టు లెక్కలు చెబుతున్నారట. సజ్జల భార్గవరెడ్డి నేతృత్వంలో నడిచిన వైసీపీ సోషల్ మీడియా విభాగం వైసీపీ ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసిన ఐప్యాక్ ఖర్చును జనం ఖర్చుగా లెక్కగట్టినట్లు సమాచారం. ఏపీ డిజిటల్ కార్పొరేషన్ పేరుతో ప్రభుత్వ సంస్థను ఏర్పాటు చేసి ప్రజాధనాన్ని మళ్లించి అదే డబ్బును తన సొంత పార్టీకి సేవ చేసిన సంస్థలకు కట్టబెట్టినట్టు పలువురు నేతలు ఆరోపిస్తున్నారు. అవుట్సోర్సింగ్ వ్యవస్థను jagan తన పార్టీ పనులకు మలుచుకున్నారని సమాచారం. చంద్రబాబు హయాంలో చివరి ఏడాది అంటే 2018-19లో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతం ఖర్చు 864 కోట్లు. అదే jagan హయాంలో చివరి ఏడాది 2023-2024లో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతం ఖర్చు దాదాపుగా 2861 కోట్లకు చేరినట్లు తెలుస్తోంది. అంటే మూడింతలకు మించి పెరిగిందని అర్థం. jagan హయాంలో కొత్తగా వచ్చింది ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ఒక్కటే. దీన్ని వైసీపీ ప్రచార సంస్థగా మాత్రమే వాడుకున్నట్లు talk. YCP social media I-PAC పేమెంట్లన్నీ కూడా దీని ద్వారానే జరిగినట్లు అనుమానాలున్నాయి. ఫలితంగానే 2023-24లో అవుట్సోర్సింగ్ వేతనాల భారం పెరిగిందని అంచనా. డిజిటల్ మీడియా కార్పొరేషన్లో ఎంతమంది ఇక్కడ ఏం పని చేస్తున్నారో ఎవ్వరికీ తెలియదట. లక్షల్లో జీతాలు తీసుకుంటున్నా ఆఫీస్కు రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. భార్యాభర్తలు ఆ పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర బడ్డీ కొట్టు నడిపే వాళ్ళు ఇందులో ఉద్యోగులని గుసగుసలు. jaganను మళ్లీ అధికారంలోకి తీసుకొచ్చేందుకు వ్యూహాలు రచించిన ఐప్యాక్ సంస్థకు వందల కోట్లు చెల్లించారని, ఈ డబ్బంతా ప్రజలు కట్టిన పన్నుల నుంచి చెల్లించిన సొమ్మే అన్నట్టుగా తెలుస్తోంది. రెండేళ్ల క్రితం ఐప్యాక్ ఉద్యోగులందరినీ సజ్జల భార్గవ్ ఆఫీస్కు తరలించారు. వీరందరికీ అవుట్సోర్సింగ్ పద్దు నుంచే జీతాలు చెల్లించినట్లు talk. AP centre for financial systems and services పేరిట మరో సంస్థను ఏర్పాటు చేశారు. అందులో దాదాపు 400 మందిని అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా కూర్చోబెట్టారు. వారందరికీ భారీ జీతాలు, వారు చేసే పని మాత్రం తమ పార్టీకి పబ్లిసిటీ ఇవ్వడం మాత్రమే అనే ఆరోపణలు వస్తున్నాయి. ఇక సజ్జల భార్గవ్ తన సోషల్ మీడియా కార్యాలయాన్ని విజయవాడలోని స్కిల్ డెవలప్మెంట్ భవనంలో నిర్వహించారు. వందల కొద్దీ ఉద్యోగులను చేర్చుకున్నారు. వీరి జీతాలు ఖజానా నుంచే చెల్లించారట. జడ్జీలపై దూషణ కేసులో అరెస్టైన 11 మంది డిజిటల్ కార్పొరేషన్ ఉద్యోగులను jagan ప్రభుత్వమే కోర్టు ఖర్చులు భరించినట్లు తెలుస్తోంది. కేసుల నుంచి బయటకు వచ్చాక వారందరికీ ప్రమోషన్లు కల్పించి లక్షల్లో జీతం ఇచ్చారనే వాదన కూడా ఉంది. ఇందులో ఒక మహిళ ఉద్యోగిని ఏకంగా డిజిటల్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించి నెలకు 2.5 లక్షల జీతం ఇచ్చారట. ఇదంతా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాల పద్దు నుంచి వెళ్లేవని సమాచారం. అలాగే ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో కూడా వందల సంఖ్యలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులను నియమించుకున్నారని, jagan హయాంలో ప్రభుత్వానికి ఉపయోగపడేలా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకం ఒక్కటి జరగలేదని టాక్. అప్పటికే ఉన్నవారందరినీ ఒక్క కార్పొరేషన్ పరిధిలోకి తీసుకొచ్చి దానికి ఆప్కాస్ అనే పేరు పెట్టేశారు. ఇందులో చాలా కార్పొరేషన్లోని అవుట్సోర్సింగ్ ఉద్యోగులను, శానిటేషన్ వర్కర్లను చేర్చలేదట. టీడీపీ హయాంలో నియమితులైన 40,000 కంటే ఎక్కువ జీతం ఉన్న వారందరినీ తప్పించి సొంత మనుషులను కూర్చోబెట్టినట్లు సమాచారం. ఆప్కాస్కు నిధులు విడుదల చేయలేదు, కానీ డిజిటల్ కార్పొరేషన్తో పాటు వైసీపీ సేవ చేసిన సంస్థలకు నిధులు కుమ్మరించారు. ఈ గుట్టంతా ఐఎన్పిఆర్లో ఉందని, సమగ్ర విచారణ జరిపితే అసలు విషయం బయటకు వస్తుందనే బలమైన వాదనలు వినిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.